machilipatnam నడిబొడ్డులో వైఎస్ఆర్సీపీ పార్టీ పేరిట అక్రమ నిర్మాణం గురించి, దాని కన్స్ట్రక్షన్లో ఉన్నటువంటి డీవియేషన్స్ అన్నీ కూడా ఏ ఏ తప్పులు ఉన్నాయో వాటన్నిటిని ఎత్తి చూపిస్తూ ఈ రోజున కలెక్టర్ గారికి అర్జీ ఇవ్వటం జరిగింది. దాని కేటాయింపును రద్దు చెయ్యమని. ఎందుచేతనంటే జడ్జి గారి నివాసం ఎదురుగుండా నడిబొడ్డులో అవుట్స్కట్స్లో రెండు కిలోమీటర్ల తర్వాత నిర్మించమని చెప్పి ఒక జీవో ఉంది. దాన్ని విస్మరించి సెంటర్లో నడిబొడ్డులో వాల్యుబుల్ సైట్లో అభ్యంతరకరమైనటువంటి స్థలంలో ఎటువంటి అనుమతులు లేకుండా, రెండోది కలెక్టర్ గారి అలాట్మెంట్లో వాళ్ళకి చూపెడితే ఆరు నెలల నుంచి సంవత్సరం లోపల నిర్మాణాన్ని పూర్తి చేయాలి. వీళ్ళు కట్టడం మొదలెట్టి పదమూడు మాసాల దాకా అసలు అప్లికేషనే పెట్టలే. Deviation number one. Number two, అది కొన్ని దశాబ్దాల నుంచి పోలీసు వారికి చెందినదిగా ఉంది. అప్పట్లో పోలీసు అధికారులు అప్పుడు కలెక్టర్కి పర్మిషన్ పెట్టుకుంటే వాళ్ళకి ఇచ్చారు. అది రెన్యూల్ అయిపోతూ ఉంది కంటిన్యూగా. దాన్ని ఎటువంటి వాళ్ళకి నోటీస్ ఇచ్చి మీ స్థలాన్ని మేము తిరిగి తీసుకుంటున్నాం అనేటువంటి నోటీస్ ఏమీ లేకుండా, వారి అనుమతి లేకుండా అక్కడ పార్టీ కార్యాలయం నిర్మించి మాది మాది చట్ట ప్రకారం మేము కట్టామని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. ఏ రకంగా మున్సిపాలిటీ పర్మిషన్ లేదు, కౌన్సిల్ తీర్మానం లేదు, ఎటువంటి చట్టపరమైనటువంటి అంశాలు దాంట్లో పరిగణలోకి తీసుకోలేదు. అడ్డగోలుగా ఈ రాజ్యం మాదే అనే ఉద్దేశంతో సామాన్యుడు చిన్న చిన్న డీవియేషన్స్ ఉంటేనే మేము కూలగొడతాం అని చెప్పి మున్సిపాలిటీ వాళ్ళు ఆయన హయాములు ఇట్లాగే చేశారు. వాళ్ళకి కావలసినటువంటి వాళ్ళైతే ఒక రకంగాను, లేదు సామాన్యుడైతే మరొక రకంగాను. ఎంతో ఎందుకు రోడ్డు మీద బడ్డీ కొట్లు పెట్టారు, ట్రాఫిక్ అడ్డం వస్తుంది, రోడ్లు ఆక్రమిస్తున్నారు, మురుగు కాలువలో ఇవన్నీ క్లీన్ చేసేటప్పుడు ఏది ఏదైతే ఆ డ్రైన్ల మీద కట్టుకున్నటువంటి వాటిని తీసి ఇటీవల తీసేస్తా అంటే ఈ నాయకులు ధర్నాలు చేశారు, నిరసనలు తెలిపారు. మరి అటువంటిది ఎటువంటి అనుమతులు లేకుండా నువ్వు కోట్లాది రూపాయలు ఖరీదు చేసేటువంటి భూమిలో అక్రమ నిర్మాణం చేసి ఇవాళ దాన్ని పొజిషన్ తీసుకోవాలని ప్రయత్నం చేయటం శోచనీయం. కలెక్టర్ గారు ఏమేమి డీవియేషన్స్ ఉన్నాయో అన్నీ కూడా ఐడెంటిఫై చేసి వెంటనే దాన్ని క్యాన్సిల్ చేసి ఏదైతే ఆ రోజున దాన్ని మన భోగరాజు పట్టాభి సీతారామయ్య జ్ఞాపక దీనికి ప్రతిపాదించారో దానికి ఇచ్చేస్తే నలభై యాభై కోట్ల రూపాయల బ్యాంక్ వాళ్ళు వాళ్ళు ఇచ్చి పేద జనాలకి వృత్తి నైపుణ్యాలు నేర్పించి వాళ్ళకి లోన్ ఇచ్చి ఉపాధి కల్పించడానికి సిద్ధంగా ఉన్నారు. దయచేసి ప్రజల అవసరార్థం, ప్రజల యొక్క వెల్ఫేర్ని ఆలోచించి కలెక్టర్ గారు దీని మీద మనసు పెట్టి దాని పర్మిషన్ రద్దు చేసి భోగరాజు పట్టాభి సీతారామయ్య దానికి ఇవ్వాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం. Thank you.
గడిచిన రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఐదు సంవత్సరాల వైసీపీ పాలనలో ఈ వైసీపీ నాయకులు రాబందుల్లా వాళ్ళ చూపు ఏ ఆస్తి మీద పడితే ఆ ఆస్తి, ఏ స్థలం మీద పడితే ఆ స్థలం మా సొంతం కావాలనే విధంగా వాళ్ళు ప్రవర్తించిన తీరుకి మన బందర్లో మచిలీపట్నం నగర నడిబొడ్డునున్న పోలీస్ సంక్షేమ శాఖకు సంబంధించిన స్థలాన్ని వారు అధికారుల్ని భయభ్రాంతులను చేసి ఏకపక్షంగా, ముఖ్యంగా పోలీసు వారి అనుమతి లేకుండా రెవెన్యూ డిపార్ట్మెంట్ అధికారుల్ని ప్రలోభాలకు గురి చేసి, ఒత్తిడికి గురి చేసి ఆ స్థలాన్ని వాళ్ళ పర్మిషన్లు తెచ్చుకోవడం జరిగింది. వాళ్ళ దోపిడీకి నిలువెత్తు నిదర్శనంగా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం కట్టింది బందరు ప్రజలందరికీ కనిపిస్తుంది. ముఖ్యంగా వాళ్ళ నిబంధనలన్నీ తుంగలో తొక్కి ఆ కార్యా ఆ కార్యాలయాన్ని నిర్మించడం జరిగింది. దాంట్లో ముఖ్యమైన విషయం ఏంటంటే పార్టీ కార్యాలయానికి స్థలం అనేది ఊరు నుంచి రెండు కిలోమీటర్ల అవతల ఇవ్వాలని చెప్పి ఫైవ్ సెవెంటీ వన్ జీవో అనేది ఉంది. అది తెలుగుదేశం ప్రభుత్వంలో ఇచ్చారని చెప్పి వీళ్ళు బొంకటానికి కూడా అవకాశం ఉందని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అంతకుముందు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా పద్నాలుగు తొమ్మిది రెండు వేల పన్నెండో తారీఖున ఈ జీవో ఇవ్వడం జరిగిందండి. ఏదైనా రెండు కిలోమీటర్ల అవతల మాత్రమే పార్టీ కార్యాలయాలకి స్థలాలు ఇవ్వాలనే నిబంధనలు ఉన్నా కానీ అధికారాన్ని అడ్డం పెట్టుకుని కోట్లాది రూపాయలు విలువ చేసే స్థలాన్ని ముఖ్యంగా జడ్జి బంగ్లాకి ఎదురుగా, జడ్జిలంటే వాళ్ళు ఎంతో ప్రశాంతంగా ఉండే వాతావరణంలో ఉండాలని చెప్పి ప్రజలందరికీ తెలిసిందే. ఆ జడ్జి సమూహానికి, జడ్జి బంగ్లాల సమూహానికి ఎదురుగా ఆ పార్టీ కార్యాలయాన్ని నిర్మించడం అనేది ఆ రోజు తెలుగుదేశం పార్టీ ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున దాన్ని అడ్డుపెట్టిన కనీసం దాని దగ్గరికి వెళ్ళి చూసే అవకాశం కూడా లేకోకుండా పోలీసు వారిని ఏ పోలీసు వారిదైతే స్థలాన్ని వీళ్ళు ఏకపక్షంగా తీసుకుని పార్టీ కార్యాలయాన్ని నిర్మించారో అదే పోలీసు వారిని అడ్డం పెట్టుకుని ఎవరిని ఆ స్థలాన్ని కూడా చూడుకోకుండా రాక్షసంగా వాళ్ళ అధికారాన్ని అడ్డం పెట్టుకుని అక్కడ నిర్మించడం జరిగింది. ఆ నిబంధనలో ముఖ్యంగా ఆ స్థలాన్ని కేటాయించిన సంవత్సరం లోపు నిర్మాణం చేపట్టాలనేది ఖచ్చితమైన నిబంధన ఉన్నా కానీ పదమూడు నెలల వరకు కూడా ముఖ్యంగా ఆ స్థలం వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకున్న పదమూడు నెలల తర్వాత దానికి ప్లాన్ కావాలని చెప్పి వాళ్ళు పెట్టడం జరిగింది. ఆ మొదటి దాంట్లోనే ఆ నిబంధనలను వాళ్ళు అతిక్రమించారనేది సుస్పష్టంగా కనిపిస్తూ ఉంది. కాబట్టి ఆ స్థలాన్ని వెంటనే ప్రభుత్వం వారు హ్యాండ్ ఓవర్ చేసుకోవాలని చెప్పి ఈరోజు మేము సోమవారం రోజు కావడం వల్ల కలెక్టర్ గారిని కలిసి తెలుగుదేశం పార్టీ తరఫున వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఏదైతే ప్రజలందరికీ ఉపయోగపడాలనే ఉద్దేశంతో భోగరాజు పట్టాభి సీతారామయ్య గారి పేరు మీద అక్కడ ఒక బిల్డింగ్ నిర్మించాలని చెప్పి దాంట్లో యూనియన్ బ్యాంకు, ఇంతకుముందు ఆంధ్ర బ్యాంకు వాటి తరఫున ఒక బిల్డింగ్ నిర్మించి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఏర్పాటు చేసి ఎంతోమంది విద్యార్థులు కానీ నైపుణ్యత గల వాళ్ళని తయారు చేసి ఉపాధి కల్పించే విధంగా అది ఉపయోగపడుతుందని చెప్పి నలభై కోట్ల రూపాయలు వాళ్ళు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్న దానికి ఏ విధమైన అనుమతులు ఇవ్వకోకుండా కౌన్సిల్ మా చేతిలో ఉందని ఒక దురహంకారంతో వాళ్ళ పార్టీ కార్యాలయానికి నిబంధనలు ఏ విధంగా సహకరించకపోయినా ఏకపక్షంగా కార్పొరేషన్ నుంచి కూడా పర్మిషన్ తీసుకుని ఆ బిల్డింగ్ నిర్మించారు. అదే చిత్తశుద్ధి భోగరాజు పట్టాభి సీతారామయ్య గారి స్మారక భవనం నిర్మించడంలో కూడా ఉంటే ప్రజలందరూ కూడా ఎంతో హర్షం తెలియజేసేవారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మీ ఆగడాలకి రెండు వేల ఇరవై నాలుగులో ప్రజలందరూ తీర్పిచ్చి మిమ్మల్ని అందరినీ ఇంట్లో కూర్చోబెట్టిన విధంగానే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఈ కార్పొరేటర్లు అందరినీ కూడా ప్రజలు ఇంట్లో కూర్చోబెడతారని చెప్పి మరొకసారి తెలియజేస్తూ ఈ స్థలాన్ని వెంటనే ప్రభుత్వం వారు హ్యాండ్ ఓవర్ చేసుకుని ప్రజలకు ఉపయోగపడే విధంగా దాంట్లో భోగరాజు పట్టాభి సీతారామయ్య గారి స్మారక భవనాన్ని నిర్మించాలని ఈ సందర్భంగా కోరుచున్నాం.
వైసీపీ కార్యాలయం అయితే అక్రమంగా నిర్మించారు. పక్కనే భోగరాజు పట్టాభి సీతారామయ్య గారి స్మారక భవనం కోసం మరి మేము అన్ని అనుమతులు కావాలని ప్రతినిత్యం పోరాడుతూనే ఉన్నాం. చివరికి హైకోర్టుకు కూడా వెళ్ళి మరి హైకోర్టులో కూడా రిట్ పిటిషన్ దాఖలు చేసి కౌన్సిల్ ఎజెండాలో పెట్టమన్నా కూడా హైకోర్టు వారు మరి హైకోర్టు వారి ఉత్తర్వుల ప్రకారం కళ్ళనీళ్లు తుడిచే విధంగా మొన్న పదకొండో తారీఖున పెట్టారు. ఆ రోజు దురదృష్టవశాత్తు ఒక మాజీ కౌన్సిలర్ చనిపోగా మరి సంతాపం తెలిపారు. సంతాపం తెలిపిన తర్వాత మరి మేము కూడా బాధపడ్డాం ఆ రోజు కౌన్సిలర్ చనిపోయినందుకు సంతాపం తెలిపారని. కౌన్సిల్ సమావేశం ఎప్పుడు పెడతారో కూడా ఎవరికీ తెలియదు. ఈ రోజు వరకు కూడా నెల రోజులు దాటిపోయింది. మేము నలభై నాలుగు మంది కార్పొరేటర్లు ఉన్నాం. మున్సిపాలిటీలో మేము ఆడిందే ఆట, పాడిందే పాట. అధికారం ఎవరికి శాశ్వతం కాదని వైసీపీ కార్పొరేటర్లు గ్రహించాలి. ఎందుకంటే ఇప్పటికైనా మంచి పనులు చేయడానికి మీరు కలిసి రండి. స్వతంత్ర సమరయోధుడు భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు అంటే ఎట్లాంటి వ్యక్తి? ఇవాళ ఆంధ్ర బ్యాంక్లో కుల మతాలకు అతీతంగా ఆయన ఎంతో మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించి ఎంతో మంది ఆర్థిక పరిపుష్టి చేకూర్చిన మహనీయుడు. మరి మన మచిలీపట్నానికి ఎంతో పేరు ప్రఖ్యాతలు తెచ్చాడు. అలాంటి మహనీయుని మీరు విస్మరిస్తున్నారంటే ఆయన ఆత్మ ఖచ్చితంగా పైనుంచి ఘోషించే మొన్న జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు.
రేపు మున్సిపాలిటీలో కూడా వైసీపీ కార్పొరేటర్లు దీనిపై దృష్టి పెట్టి మరి వెమ్మటే పట్టాభి సీతారామయ్య గారి స్మారక భవనానికి కనుక మీరు స్థలం కేటాయించకపోతే, లేకపోతే ఇందాక గోపీచంద్ గారు పెద్దలందరూ చెప్పారు, అన్ని పార్టీల వారు చెబుతున్నారు, ఆ భవనాన్ని వైసీపీ కార్యాలయాన్ని పట్టాభి స్మారక భవనంగా మార్చండి అని. అదన్నా మీరు చిత్తశుద్ధితో చేయకపోతే పట్టాభి సీతారామయ్య గారి ఆత్మ ఘోషించి వైసీపీ కార్పొరేటర్లకు రాబోయే రోజుల్లో మనుగడ కూడా ఉండదని చెప్పి మేము ఖచ్చితంగా చెబుతున్నాం.
ఈరోజు కలెక్టర్ గారి దగ్గరికి గ్రీవెన్స్లో అర్జీలు ఇవ్వడానికి తెలుగుదేశం పార్టీ తరఫున వచ్చాము. వైసీపీ పార్టీ ఆఫీస్ నిర్మాణంలో జరిగినటువంటి అవకతవకల గురించి, అలాగే ఆ దానికి కేటాయించిన అక్రమ విధానం గురించి కూలంకషంగా డీటెయిల్గా ఒక రిప్రజెంటేషన్ రాసి కలెక్టర్ గారికి తగు చర్యలు తీసుకోమని చెప్పేసి ఇచ్చాము. వీళ్ళకి ల్యాండ్ పోలీసు డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి ల్యాండ్ని వీళ్ళకి ఎలకేషన్ ఇచ్చారండి. ఇది బ్రిటిష్ వాళ్ళ టైం నుంచి అందులో క్వార్టర్స్ ఉన్నాయి. తర్వాత స్వతంత్రం వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల ఎనభైలో పోలీస్ క్వార్టర్స్ కట్టారు. మొన్న మొన్న సుమారుగా రెండు వేల ఇరవై రెండు ఇరవై ఒకటి దాకా దాంట్లో క్వార్టర్స్ ఉన్నాయి. ఈయన వచ్చిన తర్వాతే తన అన్నీలుగా నిమా పోలీస్ క్వార్టర్స్ డెమాలిషన్ కూడా ఇచ్చి అవన్నీ డెమాలిష్ చేయించారు. పోలీసు డిపార్ట్మెంట్ కన్సర్న్ లేకుండా వీళ్ళు పార్టీ ఆఫీస్ నిర్మాణం కోసం స్థలాన్ని బదిలీ చేసుకున్నారు. రెవెన్యూ డిపార్ట్మెంట్ బదిలీ చేయించారు. ల్యాండ్ పాలసీ ప్రకారం ఏ డిపార్ట్మెంటు చెందితే ఆ department head of the H O D అనుమతి లేకుండా ఎలాగ కేటాయి తీసుకుంటారు వీళ్ళ ల్యాండ్? ఎటువంటి హెచ్ఓడి నుంచి పర్మిషన్ లేకుండానే ఈ ల్యాండ్ తీసుకున్నారు. అదొక మే ప్రధానమైనటువంటి తప్పిదం. తర్వాత ఫైవ్ సెవెంటీ వన్ జీవో ప్రకారం పట్టణ అవుట్స్కర్ట్స్ నుంచి రెండు కిలోమీటర్ల దూరంలో పార్టీ ఆఫీస్ నిర్మాణానికి భూమి కేటాయించాలని చెప్పేసి త్రీ ఫార్టీ జీవో ఉంది. ఆ జీవో ప్రకారం చూసుకున్నా కూడా వీళ్ళకి రెండు కిలోమీటర్ల దూరంలో లేరు. పట్టణ నడిబొడ్డున ప్రశాంతమైనటువంటి జిల్లా జడ్జి గారి బంగ్లా ఎదురుకుండా సున్నితమైన ప్రదేశంలో పార్టీ ఆఫీస్ నిర్మాణం చేపట్టారు. వీళ్ళు కనుక ఇక్కడ ఏదైనా పార్టీ కార్యక్రమాలు కనుక చేసుకుంటే వేలాది మందిని డంపు చేసి అక్కడ జడ్జి గారి యొక్క ప్రశాంతతకు కానీ ఆయన యొక్క జీవన విధానం కూడా భంగం కలిగించే పరిస్థితులు, అక్కడ పబ్లిక్ కనుక గుమ్మికూడితే కొంచెం అక్కడ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం కూడా వచ్చే పరిస్థితులు ఉన్నాయి. ఇటువంటి సెన్సిటివ్ ఏరియా తీసుకొచ్చేసి వీరు ఇక్కడ నిర్మాణం చేపట్టారు. సరే, అవన్నీ అయిపోయింది. రెండు వేల ఇరవై రెండు ఆరో నెలలో వీళ్ళకి ఎంఆర్ఓ గారు ల్యాండ్ హ్యాండ్ ఓవర్ చేశారు. ఎప్పుడైతే ల్యాండ్ హ్యాండ్ ఓవర్ చేశారో ఆ రోజు నుంచి సంవత్సరం లోపు దాని యొక్క నిర్మాణం కంప్లీట్ చేయాలని చెప్పేసి కలెక్టర్ గారు ఇచ్చినటువంటి ప్రొసీడింగ్స్లో చాలా క్లియర్గా ఉంది. నిబంధనలకు విరుద్ధంగా కనుక వాళ్ళు నిర్మాణం చేస్తే తిరిగి స్వాధీనం చేసుకునే హక్కు కలెక్టర్ గారికి ఉంది. అది కూడా ఆయన ఇచ్చినటువంటి ప్రొసీడింగ్స్లోనే తెలియజెప్పారు. మరి వీళ్ళు పదమూడు నెలల దాకా పార్టీ నిర్మాణం ఆఫీసు పార్టీ ఆఫీస్ నిర్మాణం చేపడతామని అప్లికేషనే పెట్టలేదు, ప్లాన్ కోసం అర్జీయే పెట్టలేదు. సంవత్సరం లోపు గడువు పూర్తి చేసే మొదలుపెట్టి నిర్మాణం పూర్తి చేయాలని చెప్పేసి వీళ్ళకి కండిషన్ ఉంటే అసలు పదమూడు నెలల దాకా ప్లానే అప్లై చేయలేదు. పోనీ ఆ ప్లాన్ ఏమన్నా వీళ్ళకి వచ్చిందా? డీమ్డ్ అప్రూవల్ అంటే అక్కడ ఉన్నటువంటి కండిషన్ ప్రకారం వీళ్ళందరికీ వీళ్ళుగా అనుమతులు వచ్చినాయి. దాంట్లో ఉన్నటువంటి షార్ట్ ఫాల్స్ ఇచ్చారు డిపార్ట్మెంట్. అయ్యా బాబు మీకు ఇవి ఇవి పేపర్లు కావాలి, ఈ పేపర్లు కనుక మీరు సబ్మిట్ చేస్తే మీకు అనుమతులు ఇస్తామని చెప్పి చెప్పారు. అవి ఇచ్చి కూడా సంవత్సరం మూడు నెలలు సంవత్సరం రెండు నెలలు దాటుతుంది. నేటి వరకు అవి కూడా వీళ్ళు
ఆ మా డిపార్ట్మెంట్కి హ్యాండ్ ఓవర్ చేయలేదు, ముడా డిపార్ట్మెంట్కి హ్యాండ్ ఓవర్ చేయలేదు. అక్కడ అరవై అడుగుల రోడ్డు ఉంటే నలభై అడుగుల రోడ్డు కింద తీసుకుని సెట్ బ్యాక్ డీవియేషన్ అయ్యి చేశారు. మరి ఇన్ని అవకతవకలు పెట్టుకుని వీళ్ళు వీళ్ళ మీద అధికారులు చర్య తీసుకోవట్లేదని చెప్పేసి కలెక్టర్ గారికి సవ్యంగా ఫిర్యాదు రాసి ఆయనకి తెలియజేద్దామని చెప్పేసి వచ్చాము. పూర్తిగా అక్కడ డిఆర్ఓ గారు ఉంటే వారికి అన్నిటికీ కూలంకషంగా తెలియజెప్పాము. వారు కూడా మొత్తం అంతా విన్నారు, తగు చర్యలు తీసుకోమని చెప్పి హామీ ఇచ్చారు. ఇది భవిష్యత్తులో వీళ్ళకి పక్కనే ఉన్నటువంటి స్థలంలో పట్టాభి సీతారామయ్య గారు స్వతంత్ర సమరయోధుడు, మన బందరవాసి, ఎక్కడో ఆయన కాదు, మన బందర్లో పుట్టి నేషనల్ కాలేజీ స్థాపించని ఎన్నో ధార్మిక కార్యక్రమాలు చేయని, ఎల్ఐసి స్థాపనలో కూడా ముఖ్య భూమికి పట్టాభి మన ఆయన పట్టాభి సీతారామయ్య గారిది, ఆంధ్రా బ్యాంక్ వ్యవస్థాపకులు, ఎల్ఐసి వ్యవస్థాపకులు, నేషనల్ కాలేజ్ వ్యవస్థాపకులు, ఇంత చరిత్ర ఉన్న వ్యక్తి బందరు మనిషి అయి ఉంటే ఆయనకి స్మారక బిల్డింగ్ కడతాము ప్రభుత్వం తరపున, కేంద్ర ప్రభుత్వం అని చెప్పేసి యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నలభై ఏడు కోట్ల రూపాయలు మంజూరు చేస్తే ప్రాణం ఒప్పలేదా బిల్డింగ్ కట్టేటానికి? ఇతనికి ఈయన జేబులో సొమ్ము ఏమైనా ఇచ్చాడా ఆ బిల్డింగ్ నోటాకి? ఏంటి అంటే అది బాలశౌరి గారు ఎంపీగా ఉన్నప్పుడు వైసీపీ తరఫున ఆయన మంజూరు చేసుకొచ్చారు కాబట్టి ఆయన మంజూరు చేసిన పథకానికి నేను భూమి కేటాయించనని చెప్పేసి ఒక నియంతలాగా దాన్ని మున్సిపాలిటీ తన గుప్పిట్లో పెట్టుకుని నేటి వరకు కూడా ఆ స్వతంత్ర సమరయోధుడికి నివాళులు అర్పించడానికి కానీ ఆ స్మారక స్తూపానికి కానీ అతను మంజూరు చేయలేరు. కౌన్సిల్ మొన్న హైకోర్టు నుంచి పివి ఫణికుమార్ గారు నిరంతరం పోరాటం చేసి హైకోర్టు నుంచి అనుమతులు తీసుకొచ్చారు. అరే వీరి యొక్క పరిశీలించండి దీన్ని నిర్మాణ భవన నిర్మాణం గురించి అని చెప్తే కౌన్సిల్ సమావేశపరిచి ఒక మాజీ కౌన్సిలర్ గారు చనిపోతే వారి సంతాప సూచకంగా వాయిదా వేశారు. తర్వాత రోజు జరపడం అనేది రివాజు, ఎప్పుడైనా కూడా జరిగేది. కానీ ఆ తర్వాత రోజు నెల అయినా కూడా ఇంతవరకు కౌన్సిల్ పెట్టలేదు. ఇది చూస్తే వాళ్ళకి స్వతంత్ర సమరయోధుల మీద ఉన్న నిబద్ధత ఏంటి అసలు, వాళ్ళకి ఎలాగ మన బందరువాసి అంత పేరు ప్రఖ్యాతులు సంపాదించి దేశవ్యాప్తంగా నేషనల్ కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ చేశాడే, అదే కాంగ్రెస్ పార్టీలో నువ్వు ఎమ్మెల్యే అయ్యావే, నీకు ఇంత ఇది కూడా లేదు అసలు. అలాంటి పెద్ద మనిషికి నీకు స్మారక స్తూపం నిర్మిస్తానంటే నీకు జాలి దయ లేదు. దీన్ని బట్టి అర్థమవుతుందా నీకు పెద్దలంటే ఉన్న గౌరవం ఏంటి, నీ పార్టీ విధానాలు ఏంటి, అసలు నీ నియంత్రిత పోకలను నిరసన పోకలుగా నాలాంటి వాళ్ళందరూ రోడ్డు ఎక్కాల్సి వచ్చింది. లేకపోతే నేను నాకు రాజకీయంతో పని ఏంటి, నేను వ్యాపారం చేసుకుంటూ ఉండేవాడిని, నీ నియంతృత్వాన్ని ఎదిరించడం కోసమే ఇవాళ రాజకీయాల్లోకి వచ్చాం. ఇవాళకైనా సరే కళ్ళు తెరుచుకుని ఆ భోగరాజు పట్టాభి సీతారామయ్య గారి భవన నిర్మాణానికి అనుమతులు కౌన్సిల్ ద్వారా ఇచ్చి నువ్వు అక్రమంగా నిర్మించినటువంటి వైసీపీ ఆఫీస్ని ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను.